హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చాలా సుదీర్ఘ పోరాటం తర్వాత ఈరోజు భారతదేశంలో అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకొని జరుపుకునే మొదటి పండగ ఈరోజు యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఆనందమయంలో మునిగి తేలుతూ ఈరోజు యొక్క రాముని యొక్క శ్రీరామనవమిని అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఈరోజు హిందువులందరూ కూడా చాలా ఆనందంగా చాలా శుభదినంగా అందరూ భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క శుభదినాన్ని ఈ యొక్క ప్రజలు, ఈ దేశంలో ఉండే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర ప్రజలు, దేశంలోని ప్రజలు శ్రీరామ దయ వల్ల ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని ఆ శ్రీరాముని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు, ఆ కష్ట ఫలితమే ఈరోజు అయోధ్యలో మన రామ మందిర నిర్మాణానికి ఎంతో దోహదపడింది. అదేవిధంగా అదే స్ఫూర్తితో ఈరోజు 4వ వార్డులో మా జనసేన నాయకులు గురుగారి ఆధ్వర్యంలో హిందూ బంధువులను ఏకం చేసి ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా గురుగారికి ముందుగా నేను అభినందిస్తున్నాను. ఇదే స్ఫూర్తిని అందరూ ముందు తీసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. హిందూ బంధువులందరికీ ఎన్నో పోరాటాల తర్వాత మనం రామ మందిరం కంప్లీట్ చేసిన తర్వాత ఇది మొదటి శ్రీరామనవమి. హిందూ బంధువులందరూ చాలా సుఖ సంతోషాలతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ మోడీ గారికి అయితేమి, ఎన్డీఏ ప్రభుత్వానికి అయితేనేమి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇన్ని సంవత్సరాల కలను సాకారం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు హిందువులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా 4వ వార్డులో అదే స్ఫూర్తిని తీసుకొని 4వ వార్డులో ఈరోజు పానకం ప్రసాదాలు ఏర్పాటు చేయడం ఉంది. ఈ నా ఇన్విటేషన్ని మరణించి అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.